శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. గోచారంలో గ్రహాలకు రాజు అయినటువంటి ఆ సూర్య భగవానుడు మకర రాశిలోకి రవాణా కారణంగా మొత్తం 12 రాసుల వారిపై ప్రభావం పడుతుంది. అయితే ముఖ్యంగా సూర్య భగవానుడి మకర రాశిలో సంచారం కారణంగా ఈ 4 రాసుల వారు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. అయితే సూర్య భగవానుని రాశి చక్రం మార్పు కారణంగా ఏ 4 రాసుల వారికి అదృష్టం పట్టి ఈ 2025 సంవత్సరంలో వీరు పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే సూర్య భగవానుడు ప్రతి నెల తన రాశిని మారుస్తూ ఉంటాడు. ఇక ఈ 2025వ సంవత్సరం జనవరి 14వ తేదీన సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక ఈ రోజున సూర్య భగవానుడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిష శాస్త్రంలో సూర్య భగవానునికి ప్రత్యేక స్థానం ఉంటుంది. సూర్య భగవానుడు అన్ని గ్రహాలకు రాజుగా ప్రసిద్ధి చెందాడు. ఇక సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించడం కారణంగా మొత్తం ద్వాదశ రాశుల వారిపైన ప్రభావం అనేది పడుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క 4 రాశి జాతకులు మాత్రం ఈ 2025 సంవత్సరంలో అదృష్టవంతులు అవ్వబోతున్నారు. ఇక సూర్య భగవాను ఆశీర్వాదంతో ఈ 2025 సంవత్సరంలో ఈ జనవరి 14 తేదీన సంక్రాంతి పర్వదినం నుండి అదృష్టవంతులు అవబోతున్న మొట్టమొదటి రాశి మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి వారికి సంక్రాంతి పర్వదినం నుండి వీరు చేస్తున్న అన్ని పనులు విజయాలు కలుగుతాయి. ఇక వీరు తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయం తప్పకుండా వీరు ఆశించిన శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇక మిథున రాశి వారికి ఈ సమయంలో సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే మీరు కూడా ఒక సెలబ్రిటీగా గుర్తింపు పొందడం కూడా జరుగుతుంది. ఇక ఈ సమయంలో మిథున రాశి వారికి కెరీర్ పరంగా ఉండేటటువంటి అడ్డంకులు, ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో మీరు కోరుకునే సంస్థల్లో ఒక మంచి ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో తోటి ఉద్యోగస్తులు పనుల విషయంలో పూర్తి స్థాయిలో సహకరిస్తారు. సమయానికి పనులు పూర్తి కావడం వల్ల అధికారులు మీ పనితీరును మెచ్చుకొని ప్రమోషన్లు ఇస్తారు. దీని కారణంగా మీకు జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు తమ వ్యాపారాన్ని మరింతగా డెవలప్ చేయడానికి పెట్టుబడులు అందుతాయి. అదేవిధంగా ఎవరైతే బ్యాంకులో లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నట్టయితే వారికి ఈ సమయంలో బ్యాంకు లోన్స్ మంజూరు అవుతాయి. మీ యొక్క వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. ఇక మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మిథున రాశి వారికి ఈ సంక్రాంతి పర్వదినం నుండి అన్ని శుభయోగాలే కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ 2020 సంవత్సరం జనవరి 14 సంక్రాంతి పర్వదినం నుండి అదృశ్యాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ సంక్రాంతి పర్వదినం నుండి వీరికి ఆకస్మిక అధికార యోగం అనేది లభిస్తుంది. ఇక ఈ సమయంలో ధనుసు రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ప్రభుత్వం ద్వారా కూడా మీకు గుర్తింపు లభిస్తుంది. గతంలో మీరు వద్దని మిమ్మల్ని తిరస్కరించిన బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, వారు మీ మనస్సు తెలుసుకొని మళ్ళీ మీ ఇంటికి వస్తారు. మిమ్మల్ని క్షమించమని క్షమాపణలు కూడా కోరుకుంటారు. ఇక ధనుసు రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఎప్పటి నుంచో కలలు కంటున్నారో, ఏవో అడ్డంకులు ఆటంకాల వలన వీసా పాస్పోర్ట్లో ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక వీరు విదేశాలకు వెళ్ళాలనే మీ చిరకాల కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఇక సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి అతి తొందరలో సంతానం విషయంలో ఒక శుభవార్తను కూడా వింటారు. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ధనుసు రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ 2025 సంవత్సరం జనవరి 14 మకర సంక్రాంతి నుండి అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కన్యా రాశి. ఈ యొక్క కన్యా రాశి వారికి పంచమ స్థానంలో అంటే ఐదవ ఇంటిలో మకర రాశిలో సూర్య భగవానుడి సంచారం కారణంగా ఈ యొక్క జనవరి 14 మకర సంక్రాంతి నుండి కూడా కన్యా రాశి వారి యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న అన్ని పనులు విజయం లభిస్తుంది. ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంటుంది. స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మీరు చేస్తున్న అన్ని పనుల్లో సక్సెస్ను సాధిస్తారు. అలాగే ఈ సమయంలో మీకు ఊహించని ధనలాభం పొందే అవకాశం ఉంటుంది. సమాజంలో మీ హోదా మరింతగా పెరుగుతుంది. మీ యొక్క వ్యక్తిత్వానికి ప్రజలు ఆకర్షితులవుతారు. అలాగే వృత్తి, ఉద్యమం, వ్యాపారాల్లో ఈ సంక్రాంతి పర్వతం నుండి కన్యారాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ 2025 సంవత్సరం జనవరి 14 మకర సంక్రాంతి నుండి అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న నాలుగవ రాశి మేషరాశి. ఇక మేషరాశి వారికి ఈ సంక్రాంతి పర్వతం నుండి మీకు మీ యొక్క ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకు పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధనస్థానంలో సూర్యభగవాను యొక్క సంచారం కారణంగా ఈ యొక్క మేషరాశి వారికి ఈ విధంగా వీరికి అదృష్టం అనేది బాగా కలిసి రాబోతుంది ఈ యొక్క సంక్రాంతి పర్వతం నుండి. అదేవిధంగా వీరి యొక్క వైవాహిక జీవితం చూసుకుంటే కూడా ఈ సమయంలో వీరి దాంపత్య జీవితం చాలా సంతోషంగా, ఆనందంగా సాగుతుంది. మీరు ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. అదేవిధంగా ధార్మిక కార్యక్రమాల్లో అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క సంక్రాంతి పర్వతం నుండి ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవనశైలి ఒక్కసారిగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో యొక్క మేషరాశి వారికి ఉన్నత స్థాయి కుటుంబంలో పెళ్లి సంబంధం అనేది కుదురుతుంది. కెరీర్ పరంగా అన్ని రంగాల వారికి ఈ సమయంలో అనేక విధాలుగా సంపద విపరీతంగా పెరుగుతుంది.
ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి ఎంతో కాలంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యలు ఈ సమయంలో దూరం అవుతాయి. మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక ఈ రాశి వారికి తల్లిదండ్రులతో సఖ్యత, సన్నిహితం పెరుగుతుంది. ముఖ్యంగా కన్యారాశి వారికి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ముందుకు సాగుతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ 2025 సంవత్సరం జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి నుండి కూడా ఈ 4 రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఇందులో కనుక మీ రాశి ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.